శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK digital news ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం 13వ పాసురంలోకి ప్రవేశించాం. తిరుప్పావై మహావ్రతంలో 13వ పాసురం యొక్క అర్థాన్ని అమ్మవారు ఎంత మంచి విషయాలు ఈ పాసురంలో వివరించారు, ఎంత విశేషమైనటువంటి పాసురమో ఈరోజు మనం ఆ విషయాల గురించి తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళై శరణం. புள்ளின்வாய் கிண்ணானை பொல்லா அரக்கனை கிள்ளிக் கிளந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் போவக்கள் புக்கார் வெள்ளி எழுந்து வியாழ முறங்கிற்று புள்ளும் சிலும்பனகான் போதரக்கிண்ணன்னாய் குளக்குளை குழந்தை நீராடாதே பள்ளிக்கிடித்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళై శరణం. అమ్మవారు ఈ పాసురంలో మేల్కొల్పుచున్నటువంటి గోపిక నేత్ర సౌందర్యము కలది. అంటే చక్కటి కళ్ళు, నేత్రములు అంటే కళ్ళు, మంచి కళ్ళు కలిగినటువంటి అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి గోపిక ఎవరినైనా ఆకర్షిస్తుంది. చాలామందికి చక్కటి కళ్ళు ఉంటాయి. ఆ కళ్ళు చూస్తే మనము ఆటోమేటిక్గా వశీకరణ మంత్రం వేసినట్టు వశీకరణం అవుతుంది. అంటే అంత చక్కటి నేత్ర దృష్టి కలిగినటువంటి వాళ్ళు. అయితే ఇక్కడ గోపిక కూడా మంచి నేత్ర దృష్టి కలిగి ఉంది. ఆమె కళ్ళు ఎలా ఉన్నాయట? కలువ పూలా ఉన్నాయట. చూపులు ఎలా ఉన్నాయట? లేడి చూపుల్లా ఉన్నాయట. లేడి బెరుకు బెరుకుగా చూస్తూ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది ఆ చూపులు. అలా లేడి చూపుల్లా ఉన్నాయట. తన కంటి అందము చూచి శ్రీకృష్ణుడు తనకై వెతుక్కుంటూ తన కోసమే వస్తాడు అనేటువంటి విశ్వాసం కలిగినటువంటి గోపిక ఈరోజు. అంటే ఏంటి ఇక్కడ నేత్ర జ్ఞానము అనాలి. నేత్ర జ్ఞానము కలిగినటువంటిది. తన స్వరూపము పరస్వరూపము స్పష్టంగా తెలియటకు ఏం కావాలి మనకి? జ్ఞానం కావాలి. కనుక జీవుడు పరమాత్మకే చెందినవాడు, పరమాత్మ చేతనే రక్షింపదగినవాడు, పరమాత్మకే దాసుడు అని తెలియటకు స్వస్వరూప జ్ఞానముగా అమ్మవారి ఇక్కడ మంచి నేత్రదృష్టి కలిగిన వాళ్ళు. అలాగే చూపులు ఎలా ఉన్నాయి? లేడి చూపుల్లా ఉన్నాయి. కళ్ళు ఎలా ఉన్నాయి? కళ్ళు కలువ పూల్లా ఉన్నాయి అనేటువంటిది ఈరోజు అమ్మవారు ఈ గోపిక గురించి వివరిస్తున్నారు. అయితే ఎలా ఉన్నారట ఈవిడ? అమ్మవారు ఇక్కడ ఈ గోపిక తమకు తాముగా ఏ ప్రయత్నం చేయట్లేదు, ఏమీ చేయకుండా స్వామి వస్తారు నా దగ్గరికి అన్నటువంటి ఆత్మవిశ్వాసంతో ఉందిట. అయితే ఇక్కడ ఉదాహరణగా మనకి బకాసురుని నోటిని చీల్చి శ్రీకృష్ణుడు దుష్ట రావణుని యొక్క 10 తలలు గిల్లిన రాముడు వలె, అందుకని ఆయన్ని కీర్తి గానం చేస్తున్నట్ట. శ్రీకృష్ణుడేమో బకాసురుని వధించాడు, రాముడేమో రావణాసురుడి యొక్క 10 తలలు గిల్లేశారు అని రాముడు గురించి కృష్ణుడి గురించి కీర్తిస్తున్నట్ట ఆ తోటి వాళ్ళందరితో. అయితే రామ వ్రతక్షేత్రానికి వెళదాము, నువ్వు అలా పడుకున్నావేంటి అని అంటున్నట్ట. ఇంకా తుమ్మెదలు తామర పూలను పోలిన కన్నులు కలదానా, శుక్రుడు ఉదయించుచున్నాడు, లేడి చూపుల దాన గురువు అస్తమిస్తున్నాడు, పక్షులు కూయుచున్నాయి. మరి ఈ మంచి రోజు కృష్ణ విరాహ తాపము తీరునట్లుగా చల్లగా చల్లబడినట్లుగా నీట మునిగి స్నానము చేయక పాన్పుపై పడుకున్నావేమిటి అని అడుగుతున్నారు. ఓ సుకుమారి, కపటము వీడి మాతో రా అంటున్నారట. ఇక్కడ శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు. గురువు అంటే జ్ఞానానికి ప్రతీక. శుక్రాచార్యుల వారెవరు? రాక్షస గురువు. మరి మనకు అందరికీ ఒక సందేహం కలగవచ్చు, అదేంటి గురుడు అస్తమించడం ఏంటి అంటే జ్ఞానము పోతోంది, అజ్ఞానము పెరుగుతోంది. శుక్రాచార్యుల వారు ఉదయిస్తున్నారు, శుక్రుడు ఉదయిస్తున్నాడు అంటున్నారు. మనం ఎక్కువగా దీన్ని ఎప్పుడు చూస్తామంటే తెల్లవారుజామున చూస్తాం. నక్షత్రాలు వెళ్ళిపోయి వెలుగు వస్తూ ఉంటుంది. వెలుగు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. అలాగే జ్ఞానమును గురువుతో, ఇక్కడ గురుగ్రహంతో పోల్చి ఆ గురువుతో, గురువు ఎవరు? బృహస్పతుల వారే గురువు, దేవతలకి గురువు ఆయన. శుక్రుడు ఎవరు? శుక్రాచార్యుల వారు రాక్షస గురువు. మరి రాక్షస గురువు ఉదయించడం ఏమిటి, దేవతల గురువు అస్తమించడం ఏమిటి అంటే అమ్మవారి అర్థం ఏమిటంటే ఇక్కడ అంటే జ్ఞానం పోతోంది, అజ్ఞానం కలుగుతోంది. అందుకని లేమ్మా, ముందే మేలుకో, జ్ఞానం పోకముందే అజ్ఞానం రాకముందే నువ్వు మేలుకో అని అమ్మవారు చెప్తున్నారు. ఇక్కడ బకాసురుడి వధ కథ కూడా చెప్పారు. నీటి ఒడ్డున ఆహారానికే వచ్చినటువంటి ఒక కొంగ కూర్చుని ఉంది ఆహారం కోసం. దానిపైన ఈ బకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఆవహించాడు. ఆవహించి కృష్ణుణ్ణి గ్రహించి ఈ కొంగ నీటి దగ్గర ఆవహించి ఎప్పుడైతే వచ్చిందో కృష్ణుడు ఈ విషయాన్ని గ్రహించాడు. గ్రహించి ఏం చేశాడు? బకాసురుడిని నోటి దగ్గరికి అందినట్లు అంది నోట్లోకి వెళ్ళి రెండు దవడల్ని చీల్చేశాడు.
బకాసురుడి యొక్క రెండు దవడలు పోయాయి. అంటే స్వామి ఎందుకు అలా చేశారు అంటే ఇక్కడ దంభము, అహంకారం అనేది ఉంటుంది. ఆ అహంకారాన్ని పోగొట్టడానికి దవడల్ని చీల్చారు అని చెప్తున్నారు మనకి. చేపలను పట్టి జీవించటానికే నీటి ఒడ్డుకు చేరినటువంటి కొంగ దాని ఆకారంలో స్వచ్ఛతను నిశ్చల ధ్యానమును ఉన్నట్లు కనపడుతూ చూసి యోగి అనుకుంటారు కొంగను చూసి. కానీ కొంగ ఏం చేస్తుంది? లోపల ఉన్నటువంటి చేపల్ని పట్టుకుంటుంది. అలాగే వెలుపల మాత్రమే పరమాత్మ ఉపాయం ఉన్నట్లు కనిపించిన దంభ ప్రవృత్తులు కొంగలు. దంభము అంటే ఏంటి ఇక్కడ అమ్మవారు చెప్తున్నారు? అహంకారము. కాబట్టి మనకి ఏం ఉండకూడదు? అహంకారము ఉండకూడదు. కృష్ణుణ్ణి రాముణ్ణి ఇక్కడ గోపికలు కీర్తిస్తున్నారు అంటున్నాడు. దంభము కంటే ప్రమాదకరమైంది అహంకారం. అందుకని ఇచ్చట రావణుడు దేనికి చిహ్నం అంటే అహంకారానికి. విపరీతమైనటువంటి అహంకారం ఉంది ఆయనకి. ఆ అహంకారంతో చేసినటువంటి పనులకి రాముడు ఏం చేశాడు? మనం చిన్న మొక్కకి గిల్లేసినట్టుగా చిగుళ్ళు గిల్లేస్తుంటారు కొంతమంది. అలా చిగుళ్ళని గిల్లేసి పురుగులు పడితే చిగుళ్ళని తీసి అవతల పడేస్తుంటాం. సహజంగా మొక్కల్లోకి వెళితే మనకు తెలుస్తుంది, పురుగు పట్టిందనుకో పాపం చిగురైనా తీసేయాల్సింది, అందుకని గిల్లి పడేస్తుంటాం. అలా గిల్లేసేట రావణాసురుడి యొక్క తలల్ని ఎవరు? రాముల వారు. బకాసురుడు కృష్ణుడు రావణుణ్ణి రాముడు చంపడం నీకు తెలియట్లేదమ్మా? గోపికలు ఆనందిస్తున్నారు కదా వాళ్ళని కీర్తించి, మరి నువ్వెందుకు మేలుకోవట్లేదు అంటున్నారు. రావణాసురుడు యొక్క చాలా గొప్పవాడు. ఆయన చేసేటువంటి ఆ కోటిలింగార్చన కానీ అలాంటి విషయాల్లో రాముడు చాలా గొప్పవాడు. రాముడు కంటే కూడా గొప్పవాడే అనాలి. కానీ ఆయనకుంది ఏంటి అక్కడ? అహంకారము. అహంకారం కారణంగానే రావణాసురుడు పాడైపోయాడు. అందుకే అహంకారాన్ని విడమని ఈ పాసురం యొక్క అర్థం. అలాగే శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు అన్న. గురుడు అస్తమిస్తున్నాడంటే ఇక్కడ అజ్ఞానం పెరుగుతోంది, అసుర సంపద పెరుగుతోంది. రాత్రి అయితే అందుకే మనం అందరం పడుకుంటాం. ఎందుకు? అది ఆ సమయం అలా ఉంటుంది. అందుకని పడుకొని మనం ఉదయాన్నే జ్ఞానం మళ్ళీ వెలుగు వచ్చిందంటే మనకి ఎలాంటివి ఉండవు. కొంతమందికి అనిపిస్తుంటుంది రాత్రిపూట ఫీలింగ్స్ రకరకాలుగా ఉంటాయి, భావాలు, బాగాలేదేమో, నాకు అలా ఉంటుందేమో, ఇలా ఉంటుందేమో అని బాధపడుతూ ఉంటారు. కానీ ఏదున్నా సరే పొద్దున్న లేవగానే లేచిపోతుంటారు మళ్ళీ ఉదయాన్నే, అంటే ఆనందం కలుగుతుంది అనమాట. అందుకని జ్ఞానము అస్తమిస్తుంది. ఇక్కడ శుక్రుడు అంటే అక్కడ ఏంటంటే అజ్ఞానం పెరగబోతుంది. కనుక నువ్వు లే, జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం లే అమ్మా అని చెప్తున్నారట. ఇక్కడ ఇంకా మాతో ఈ వ్రతం చేయించడానికి రామ్మా అని ఆవిడని లేపుతూ ఇవాళ చెప్పినటువంటి ఆళ్వారు ఎవరు అంటే చాలా విశేషమైనటువంటి పాసురం అన్నారు. అందుకే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఇవాళ అమ్మవారు పెరియాళ్వారు అంటే గోదాదేవిని పెంచినటువంటి తండ్రి. అయోనిజగా ఆవిడ తులసి వనంలో దొరికితే పెరియాళ్వారు తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి చక్కగా పెంచి పోషించారు, అమ్మవారిని పెంచి పెద్ద చేశారు. కాబట్టి ఇక్కడ పెరియాళ్వారి గురించి ఈరోజు మనం తెలుసుకోవాలి. పెరియాళ్వారే ఇవాళ లేపుతున్నటువంటి గోపిక కూడా. ఈ పాసురంలో పెరియాళ్వారు ఎవరు అనేది తెలుసుకుందాం మనం. అయితే ఆళ్వారుల్లో మేలుబంతి ఈయన, ఆండాళ్ళు తండ్రి, గోదాదేవికి ఇంకొక పేరు ఆండాళ్ళు. అయితే పెరియాళ్వారు ఎదుట సాక్షాత్కరించినటువంటి భగవంతుణ్ణి దృష్టి దోషం తగులుతుందేమో అని స్వామివారికి హారతి తీసేసి దిష్టి తగలకూడదని దిష్టి చుక్క పెట్టేవాళ్ళు ఆయన. అంత గొప్పవాళ్ళు. అంటే ఏంటి, మంగళాశాసనం చేసేవాళ్ళు ఆయన. స్వామి నీకు దిష్టి తగులుతుందేమో, ఇవాళ ఎంత బాగున్నావో, ఎంత అందంగా కనిపిస్తున్నావో, మనం కూడా అనుకుంటున్నాం అబ్బా స్వామి ఎంత బాగున్నారో ఇవాళ అంటుంటాం. అలా ఎక్కడైనా ఎవరి కళ్ళల్లో ఏముంటుందో దిష్టి దోషం, అందుకని దిష్టి తగులుతుందేమో అని ఆలోచించే ఆయనట. స్వామికి ఎక్కడ బాధ కలుగుతుందో అని ఆలోచించేటువంటి ఆళ్వార్లు ఇవాళ శ్రీకృష్ణ యొక్క అనుగ్రహాన్ని పొంది మాలాకారుని వలె భగవత్ కైంకర్యం చేస్తూ పుష్పమాలికలు సమర్పిస్తూ ఉండేవాళ్ళట ఈయన. అన్నిటికన్నా వేదాలు ఇవన్నీ చదువుకోవటం కన్నా మాలా కైంకర్యమే గొప్పది అని భావించారట ఈయన. అందుకని విష్ణు చిత్తుల వారు ఏం చేశారట, వెళ్ళి విల్లిపుత్తూరులో ఒక పెద్ద పూతోటను పెంచారట. అందులో తులసి వనం ఏర్పరిచి రోజు చక్కగా తులసి మాలలు తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పిస్తూ ఉండేవాళ్ళట. అందుకే ఆ తులసి వనంలోనే అయోనిజగా అమ్మవారు జన్మించారు. దీనికి ముందు మనం చెప్పినప్పుడు ధనుర్మాస వ్రత వైభవంలో చెప్పాం, అమ్మవారు తులసి వనంలో అయోనిజగా భూమాతే నాకు కూడా పుష్ప కైంకర్యం చెయ్యాలని ఉంది స్వామి అని అడిగితే, నువ్వు మళ్ళీ ఏ తల్లి గర్భంలోనూ జన్మించనవసరం లేదు, అయోనిజగానే గరుడ వంశంలో జన్మించినటువంటి విష్ణు చిత్తుల వారు జన్మిస్తారు, పెరియాళ్ళ వారు. ఆయన దగ్గర నువ్వు అయోనిజగా ఆయనకి దొరికితే ఆయన పెంచి పెద్ద చేస్తారు, మాలా కైంకర్యం చేయవచ్చు అనేటువంటి చెప్పి వివరించి ఉన్నారు. అమ్మవారే ఇక్కడ వచ్చారు. పాండ్యరాజు వల్లభదేవరాయలు పరతత్వ నిర్ణయం ఒకసారి చేయుటకు గొప్ప పండితులందరినీ పిలిపించాట. అంటే కూర్చుని అందరూ చర్చించుకొని అక్కడ ఒక పండిత సభను ఏర్పాటు చేసుకుంటారు. ఏర్పాటు చేసుకుంటే అప్పుడు ఏమీ తెలియనటువంటి విష్ణు చిత్తుల వారిని వెళ్ళి స్వామి చెప్తారు, వటపత్ర సాయి ఆయన వెళ్ళి నువ్వు వెళ్ళి అక్కడ ఆ గోష్ఠిలో పాల్గొనమని పండిత సభలో పాల్గొని చెప్పమంటే ఆయన ఎంతమంది ఎన్ని చెప్పారు, ఏం చెప్పినా నాకు ఏమీ రాదు కదా స్వామి అంటే నేను చెప్తాను నువ్వు వెళ్ళమన్నారు. ఆ సమయంలో విష్ణు చిత్తుల వారు చెప్పినటువంటి ఆ దృష్టాంతాలు అంటే ఉదాహరణలు ఎంత బాగా చెప్పారు. చివరికి శ్రీమన్నారాయణుడే పరతత్వం అని నిరూపించారు ఆయన.
అంటే శ్రీమన్నారాయణుడే భగవంతుడు, భగవంతుడే గొప్పవాడు అనేటువంటి ఈ చర్చలో కూర్చుని, పండిత సభలో కూర్చుని ఆ పండితులందరూ చర్చిస్తుంటే ఏమీ రానటువంటి పెరియాళ్వారు వెళ్ళి అక్కడ పండిత సభలో చర్చించి శ్రీమన్నారాయణుడే గొప్పవాడని వాళ్ళందరి మీద ఈయన గెలిచాట, నొక్కి వక్కాణించాట ఆయన. అప్పుడు శ్రీమన్నారాయణుడు గరుడ వాహనాధీశుడై సాక్షాత్కరించి స్వామికి దృష్టి దోషములు తగులుతాయేమో అని పల్లాండు పల్లాండు అని స్వామివారికి ప్రేమగా మంగళాశాసనం చెప్పారట. తాను ఎక్కినటువంటి ఆ ఏనుగు పైన గంటలు మోగుతున్నాయట. ఆ మంగళాశాసనం అనేటువంటి దివ్య ప్రబంధాన్ని చక్కగా గానం చేశారట, స్వామికి దిష్టి తగులుతుందేమో అని. చూడండి ఎంత ప్రేమ ఆయనకి. లోకంలో కూడా అందరూ క్షేమకులై భగవంతుడిని ప్రార్థించగా భగవంతుడే మనల్ని రక్షకు పెట్టితే భగవంతుడు మనకి రక్షణగా ఉండక ఏం చేస్తాడు? అందుకని భగవంతుడి యొక్క మనం భగవంతుడి యందు ప్రేమతో వెళితే మనకేం కావాలో ఆయన చూస్తారు, భగవంతుడికి తెలుసు అనేది ఈరోజు అమ్మవారు పెరియాళ్వార్ విష్ణు చిత్తుల వారు ఆయన గురించి ఇంత వివరంగా చక్కగా ఈ గోపికని ఈరోజు నిద్రలేపుతున్నారు. శ్రీకృష్ణుడిని పొందుటకు తాను ఎలాంటి ప్రయత్నము చేయకుండా సిద్ధోపాయ నిష్టతో ఉన్నటువంటి గోపికను ఈరోజు ఈ పాసురంలో మేల్కొల్పారు. ఇన్ని మంచి విషయాల్ని చెప్పినటువంటి అమ్మకు నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగళై శరణం.